ఏం చెప్పినా? 1 10 1,10,000. ఏం పట్టుకుంటున్నా? కానీ నెంబర్ ఎప్పుడు నెంబర్ రమప్ప.
నంబర్ నాకు చెప్పేకి రాని.
యా ఊరు నీదే?
మాసమందొడ్డి.
పేరు?
ఏ రంగన్న.
మాస్మందొడ్డి రంగన్న గారు. అందరికీ నమస్కారం అండి. మీరు చూసేటువంటి మరి దూడలు కూడా ఏమున్నాయి? ఎంత?
55.
50. దేవరు?
తారాపురం.
తారాపురం నుంచి వచ్చిన. ఇవి రెండు ఇంత చిన్నగా ఆవు లేకుంటే మీరు జత వేసినారా? కురుమెంతవా? నెంబర్ రేపు అది ఏం పేరు మీ పేరు?
నెంబర్ లేదన్నా. నరసన్న.
నర్సన్న, తారాపురం నర్సన్న గారు. ఓకే. ఏం చెప్పినాం?
1.40 చెప్పినా.
1,40,000, 1 43, 1,40,000. కడాలు మలపల.
కడలు మలుపులు రెండు వైపులు పోతాయి. గిలాలు గ్యారంటీ పోతే తన్నేది కూడా లేదు. కట్టుకొని చూసుకొని వచ్చు.
ఓకే.
రేట్ అయితే ఫిక్స్ కాదు.
నెంబర్.
9177330523. గిలాలు అయితే పక్కా గ్యారంటీ, రెండు వైపులా పోతాయి.
Okay right. ఏం మంచి డెకరేషన్ చేసినావు వీటిని. ఎంత చెప్పినావు? 1,05,000, 1,05,000, 1 5,000లో. నెంబరు
02
02970054.
54.
ఓకే. పళ్ళు ఉన్నాయా? రెండు నాలుగేసి పళ్ళు ఉన్నాయి. ఓకే ఓకే. గెలం కూడా పోతా? రైట్. ఎద్దుకి అది ఏమన్నా అవుతుందా? ఇబ్బంది కదా అబ్బా.
ఇప్పుడు గెలం కొట్టుకునేది కావాలా, అది నేర్చలేదు.
కష్టం.
నమస్తే ఆరామనా?
నమస్తే నమస్తే నమస్తే. రామారా. 1.30 పెద్ద కడతట్లా. నెంబర్ రేపు ఉందా ఫోన్ నెంబరా? సరే సరే, ఫోన్లు. ఏం చెప్పినా మీవి రేట్ అనుకున్నా? ఊకే మనిషి ఉన్నావు అక్కడ, ఊకే పట్టుకున్నావు అంటే కనుక్కో ఎంత అంట.
1,30,000. తెలుసు.
1,30,000, 1 33, 1,30,000 చెప్పారు. నెంబర్ చెప్పినా?
నంబర్ 9014057607.
Okay right.
మరోనా ఎత్తు మరోనా.
1.75 చెప్పమన్నా.
1,75,000, 1,75,000, 1,75,000. Number.
90 10 27 91 10.
Okay, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినావు అబ్బా రంగనా? ఏం చెప్పినావు? 1.10, 1 10. ఎంత?
అన్న 65 చెప్పాను.
65,000, 65,000.
4 బోళ్ళ.
4 బోళ్ళు.
ఏం చెప్తే?
120 చెప్పాను.
120. ఎక్కడి నుంచి వచ్చారు?
మురువనే.
హెచ్ మరు. Number
Ramudu.
Number, phone number.
Number 91 60 59 98 26.
Okay right. Variety colour. ఏం చెప్తుంది? ఒకటి 1,35,000, 1,35,000, 1,35,000. చెప్పు నెంబర్ రేపు. 6281455589. ఓకే. పొలున్నాయా? 4 6. Okay right. ఎంత? 170. నెంబర్ రేపు. 93 47 05 05 38. ఓకే. పళ్ళు ఉన్నాయి? 2 పళ్ళు, 4 పళ్ళు. ఏ హుసేన్ గారు ఏదో ఆవు పట్టుకొచ్చినట్టు ఎద్దేనా అది?
ఎద్దబా గెలిం కట్టుకున్నా డబ్బులు ఇప్పి.
ఏ ఒకదాంతోనే గెలం కట్టమంటావా?
ఎడమూలు పోతా చూడు.
ఎడమలు పోతుందంటే మొత్తానికైతే ఎద్దు పట్టుకొచ్చాడు. మరి దూళ్ళు అనుకొని పొరపాటు పడారు మీరు. ఎద్దే ఇదైతే.
దూళ్ళు కూడా లేవు దూళ్ళు.
ఏడున్నాయి ఆయన ఆవులు పట్టుకొచ్చినారన్నారు. ఎన్ని వేసుకొచ్చారంటే?
ఆరు, ఆరు.
6 దూడలే.
లేదు, 2 దూళ్ళు, 2 జతలు.
ఓకే.
ఓ జత ఎద్దులు.
రేట్ ఏమున్నాయి ఫస్ట్ లాస్ట్?
ఫస్ట్ లాస్ట్ 1.35 చెప్పాము దూళ్ళు.
అవు. Last rate?
Last 1.25 చెప్పాము ఎద్దులు.
ఓకే, 10,000 డిఫరెంట్ లాస్ట్ అంటే. నెంబర్ రేపు మరి.
80 96 53 82 87.
అవు. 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 ఓ. ఓకే. దూళ్ళ భాగంలోనికి ఏదైనా కానీ మరి ఈ కలర్ వేసినటువంటి హుసేన్ గారిని అడిగితే వచ్చి మీరు మరి నేరుగా ఏవి కావాలంటే ఇప్పుడు ఉండే దూళ్ళ భాగం వచ్చే అవకాశం ఉంది ఏమైనా ఈ మధ్యలో?
ఇప్పుడు లేవు, రేపు రావు ఇంకా.
రావంటారా? దూళ్ళు అయితే రావు, ఎద్దులే అంటున్నారు. ఎందుకంటే కిల్లర్ పశు పశువులు తేవాలన్నా వీలే కాబట్టి. మరి ప్రస్తుతానికి ఆ జత కూడా ఉంది. ఏమన్నారు ఆ జత?
ఆ జత 1.35 చెప్తున్నా.
ఓకే, ఒకసారి చూద్దాం. నమస్కారం నర్సప్ప గారు. ఏం దూళ్ళు వచ్చే అవకాశం ఉందా?
ఇంకా లేటనా?
అంతే అంటారా?
ఇంకా లేటు.
ఎందుకంటారు ఇప్పుడు సీజన్ ఏముంది?
అక్కడ రేట్లు భారీ రేట్లు ఉండవు. అక్కడ రేట్లు ఎక్కువ ఉండవు.
ఓ, ఇప్పుడు ఎద్దులు దొరుకుతాయి.
ఇక్కడ మనకాడ ఎద్దులు దొరుకుతాయి, అక్కడ భారీ రేట్లు ఉండేదానికి అక్కడ పోము.
అది
ఆడ దగ్గర దగ్గర పోతాం. ఇప్పుడు దేవదుర్గము, ఇది యాదగిరి, చిన్నూరు, ఇట్లా ఈ సంతలు తీసుకొని వస్తాం.
అవు. అవును, వీటిలోనే అవుతారు. ఓకే. ఏం చెప్పినారు ఇవి? ఎంత?
1.35 చెప్పాను.
1.35.
130, 1,30,000, 130, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు? నందవరం. నెంబర్ రేపు 9347294744. ఓకే. ఏం చెప్పినావు?
115.
115, 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారండి?
మరలపల్లె.
పారపల్లి నుంచి వచ్చారు. నెంబర్ రేపు 29 85 43 09 66.
29 85 43 09 66.
ఓకే రైట్. ఏం చెప్తావు? 1,20,000, 120, 1,20,000. ఎన్ని వేసుకొచ్చినావు బాబా?
ఐదు వేసుకొచ్చాను.
ఐదు. ఏడున్న రేట్లు ఏంటి?
125 ఒకటి.
యాది 125, 1,25,000, 1,25,000, 1,25,000, 60,000, 60,000. 1,20,000, 120. పళ్ళు ఉన్నాయి ఇవి?
రెండు రెండు.
రెండు రెండు పళ్ళ. నెంబర్?
93.
93.
47.
47.
21.
21.
39.
39.
40.
40. ఈ రెండు రెండు పళ్ళు వేసినా? ఓకే రైట్. పది చెప్తారు. ఏం ఎద్దు ఎట్టు చూస్తుంది అంతేనా? ఎంతనే జత? ఎంత? 1,95,000. ఎవరా 2 లక్షలకు 5,000 రూపాయలు కట్ట తక్కువ, 2 లక్షలు, ఇంకా 5,000 తక్కువ 2 లక్షలు. ఎవరు అనేవే? కోసింగ్ నుంచి వచ్చావునా? మరి రేపు బండ పందెం పెడతారు, కట్టాలా మరి సంతకు వస్తే? పెద్ద మనుషులకు బాగా గుర్తుపెట్టుకోండి, వస్తానంటాడు ఆడు, పందెం ఉండేసరికి మనిషి కూడా కంపాడు. నమస్కారం పారమ్మ. 97 41.
41. 91.
91.
72.
72.
16.
16. ఈ సింగల్ కూడా ఏమన్నా ఇస్తారా? ఈ సింగల్ ఏం చెప్తారు? ఇది 125.
125.
ఓకే. మరి రెండు రకాలు కూడా సింగల్ అయినా ఇస్తాడు, జత అయినా ఇస్తాడు. నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.